భగవంతు దొరుకుతూ ఈ గుల్లల సంతానం దొరకాలి, లేకపోతే ఇద్దరు భార్య భర్తల మరణం కావా. శబాష్ అనుకున్న ఇద్దరు భార్య భర్తలు. అమ్మా ఐదేళ్ళ అరద పట్టిల్లు పదేళ్ళ పబ్బది పట్టిన దేవా దేవ జగన్నాథ స్వర కోటి రూప గజధార మురారి పాయి మాం పరందామ. ఎక్కడ ఉన్నావు నానా ఏ కో నారాయణమూర్తి. ఈ మానవులంటే మట్టి బొమ్మలు అనుకుంటావా? ఈ మానవులతోటి ఆడుకుంటే తుర్చా. కొడుకులన్న కాడ బిడ్డలు ఓడి గడతావురా, బిడ్డలన్న కాడ కొడుకులు ఓడి గడతావు. ఇద్దరు భార్య భర్తలు అఘోరమైన తపస్సు పట్టిల్లు కానాడు ఆ గుల్లల్ల చూడు. ఓ అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రస ఫలితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రస ఫలితము. ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, అలలలా గోవిందుడు కదా మెట్టి కాపాడగా, ఆ వెన్నయు పల్పెరుగు లాలించుయో, ఆ వెన్నయు పల్పెరుగు లాలించుయో, అలలలా వెన్నె దొంగల పాలు నువ్వే కదా. కమసున్ని అత మాత్ర శ్రీకృష్ణుడే, కమసున్ని అత మాత్ర శ్రీకృష్ణుడే. అలలలా కంసయ గము చేయు ప్రార్థనకై, ఆ వెన్నయు పల్పెరుగు
లాలించియో.
ఏంది వెన్నయ్యో ఏడ దొరికిందా ఇస్తాడు కోడి నీకు?
ఆ తీర్థంలా
ఇక నీదే తప్పవా? ఇంటి దేవుడు మంచోడు కాక బయటి దేవుళ్ళ మీద మన్ను పోతే ఏమత్తది?
నాకేమైందిరా గుండుగా?
అయ్యా వీనికి దారుణం చేయించుకొస్తే సంతానం అవుతుందట. మొన్ననే దేవుని అడిగించుకొచ్చినాం. వీనికి దారుణం చేయించి వీనికి ఎత్తుపేళ్ళ దోకి అన్నట.
అయితే అయితే సంతానం ఏ మంచిగుంది ఆయన ఏం చేయాలా?
చేయించుకుంటావురా?
సమ్మక్క తోటి ఎవడా దాని తోటి.
ఏ గట్ల కాదు, మొన్న దేవుని అడిగించుకున్నానికి మా కోడలు వచ్చిందవ్వా, మా ఊరు నర్సంపేట దగ్గర ఉన్నది. వచ్చే ఉన్నది ఆ దేవుని చెప్పట కలుపుకున్నది, ఇంటికి దగ్గర పోసుకొని తల్లి నీ మంచి పదివేలు పదివేలు అనో అందరు అంటారు.
ఆ
ఏమంటుంది కదా మా కోడలు, ఏ పదివేలు ఎందుకు యాభై వేలు అను ఏమవుతుంది అంట.
ఆ
నీళ్ళ లేట్ అవుతుంది.
ఆ వెన్నయు పల్పెరగులాలించయు వెన్న దొంగల పాలు నువ్వే కదా. ఆ కంసుని అత మాత్ర శ్రీకృష్ణుడే, కంసుని అత మాత్ర శ్రీకృష్ణుడే. ఆ గోవింద నీ చరితముని ముందుగా భగవంతు ఎక్కడ ఉన్నావు భగవంతా? గరళ కంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యానందుడా, వృచ్చర్మం వరదరా, నీ కంపంత కన్నులోన ఎర్ర జీవంత భక్తులము కనబడతలేవా? ఇద్దరు భార్య భర్తలు కానాడు చూడవి. అలల కరిచర వందన నమో నమో, కాలకందర నమో నమో, కరిచర వందన నమో నమో, కాలకందర నమో నమో. ఓ విష్ణు ఈశ్వర విష్ణు ఈశ్వర విష్ణు ఈశ్వర నమో నమో, బ్రహ్మ శారద నమో నమో. కొందరు దేవతల నమో నమో, నేను కోరి మొక్కుదు నమో నమో. అందరి దేవతల నమో నమో.
నేను ఆతులు మొక్కుతున్నా.
ఆత్మలు రాని ఇల్లు కాలిపోరు.
నేను అనలేదవ్వా, మీకు ఈడు కలవలేదు తోడు కలవలేదు పోడు కాను.
లచ్చమ్మ చూసినామా సంసారం గిట్లయినా గియ పిల్లలుగా మంచి ఎట్లా అవుతాను.
ఓ మనిషి, నాకేమైందా?
నా అయ్యదు నీకేమైందిరా పోషమ్మ గుడి ముందర పోతలింగ అన్నట్టున్నావు.
ఓ ఇంకా ఆవురా నువ్వు నువ్వు నన్ను
అర్జున రిలాని రెడీ అయ్యి నీకు రాదు కానీ అది.
లింగాన్ని వావురా.
కొందరు దేవతలు నమో నమో, నేను కోరి మొక్కుదు నమో నమో. ఆ అందరి దేవతలు నమో నమో.
నేను ఆతులు మొక్కుతా.
ఆత్మలరా ఆత్మల అయ్యలాంటి వాళ్ళు ఇజ్జత్ తీయకురా
ఆత్మలో లంజ కొడుక
ఎందరికి వచ్చిన నీకు రాదు ఇక మనం. ఇక వస్తుంది ఇప్పుడు.
లచ్చమ్మ పిల్లలు కావాలంటే ఇద్దరు కారాటం ఉండాలి. ఈ లంచ కొడుకు ఏమన్నా మొగన్ మొగన్ లెక్కున్నాడు వీడు. రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు, బిర్గ ముఖం చూస్తాడు, సెంబెడి నీళ్లు తాగి సప్పుడు ఎగమంటాడు ఈ లంచ కొడుకు.
గట్ల కాదు మనిషి, దుబాయ్ నాకు ఇంకేం చేస్తారా? దుబాయ్ నాకు ఇంకేం చేస్తారా? అయ్యో
నీ మోసం
నీ మొక్కలు చూస్తే నా భయం కాబట్టి ఈ అవ్వ యాక్షన్ చేయగల మొక్కరి నువ్వు లంచముద్దా
నాలుక నాదు ముద్ద.
లంచముద్దా. ఏ నీ అవ్వని
ఆ తెలంగాణ ఆ తెలంగాణ
అమ్మమ్మ ఇద్దరు భార్య భర్తలు కానాడు మూడు గడియల కాడ ముప్పై గడియల పూజలు చేయబట్టిరి. భార్య భర్తలు కాదు కానీ గుళ్ళ పూజలు చేయబట్టినా.
అరే రే, అగో భార్య భర్తలు అడవిలో ఉన్న పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు చేస్తారు. పూజలు చేస్తాంటే వాళ్ళ పూజలు ఎవరికి సుధి ముట్టానయ్యా. ఓరి తమ్ముడు రారా బ్రహ్మదేవుడా రామో రామా, తమ్ముడు రారా విట్టి దేవుడా రామోరా. అయ్యా ఎవరి కన్నీరు ఉన్నది రామో రామా, ఇక ఏర్పాటు మీరే రామోరా. తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విట్టి దేవ, పాలివాని కన్నీరా పగవాని కన్నీరా, ఉన్నవారి ఇల్లు కాల్పని లేని వారి భార్య చచ్చిపోయాను, పురుగు లేని పిడిగొట్టట్టు మబ్బు లేని వారి గురిచాడు పాదాలకు డల్లవానే గుర్త ఉన్నదయ్యా. ఇక ఏర్పాటు మీరే అయ్యరు రామో రామ. తమ్ముడా బ్రహ్మదేవా,
ఓ అన్నయ్య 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 అన్నయ్య
ఎన్నయ్య అంటున్నావా అన్నయ్య అంటున్నావా?
అన్నయ్య అనవతనే అన్నయ్య అవుతుంది అన్నయ్య.
ఆ సొల్లంతా మీద పడుతుంది కాదురా ముఖం మీద.
సొల్లుతాను మొక్కలు కడుక్కో, కర్రే ఉన్న మొక్కలు తెల్లగా అయితే పనసు పట్టు రేకున్నాం కాదు, పేరలాలు పెట్టుకోకున్నాం కాదు, పేరెవరు పెట్టుకోకున్నాం కాదు. ఇక అబ్బా
అబ్బా
దానికదే ఊగుతుంది ఎవరు?
అది అవుతుంది, అది ఊగుతుంది, అది గంతే.
నీ సొల్లుతోడు మొహం కడుతూ నా ముఖం తెల్లబడుతుంది. అబ్బా నీ సొల్లు దొరక నాది బిడ్డ. ఈ కన్నీళ్ళ పరిపాలన చేయి.
ఈ కన్నీరు ఎవరు ఏర్పడే ఏమంటావు అన్నయ్య? చోళమాల కొమ్మమాల
చెవులు
చోళమాల
చెవులు ముందు పుడతాయి, కొమ్ములు ఎట్లా ముందు పుడతాయి తమ్ముడా?
చెవులాసన నువ్వు, కొమలాసన నేను అన్నయ్య.
మరి నీకేం తెలియదు.
నాకైతే లేదు.
మరి పప్పన్నం అయితే వాళ్ళది
ఈడ కూర్చున్న పది మంది చేస్తుంది లేకుండా మన ముగ్గురు అనామల్ది.
అంతేనా? పది రూపాయలు లాభం అయితే ఎవలై?
అవు, మన ముగ్గురు అనామలు చేస్తుంది లేకుండా.
పది పాపోసు దెబ్బలు ఎవలై?
గా పాప దెబ్బలు అంటే గా చెప్పు దెబ్బలానే? ఓ నీకే సంతం
పది రూపాయలు వంచబోతావు కానీ చెప్పు దెబ్బలు నాకు సొంతము.
చెప్పు దెబ్బలు సొంతం నీకే చేస్తే పాపం బాతికి పెద్ద చెవడా అంటే ఏ సమ్మిది కోరడా అంటారు.
ఏసే మీది
దేశం మీద కోరే.
వారి ఆ పెత్తన మనకద్దు, ఆ బరువు మనం మనం మొయ్యలేము.
ఓ
శ్రీపతిపల్లి అనిల్ ఆడేసం కాటిని కాబట్టి బరువు అయినా బాధ్యత అయినా చెప్పు దెబ్బలైనా పైసలైనా ఆయనకే సొంతం.
నీకైతే తప్పవుతుందా
అవన్నీ నాకే ఇడిచిపెట్టారు, పైసలు అడగద్దు పొద్దుగాల.
అన్ని
అన్నా? ఇటున్నాడు తోడ పెట్టుకోవాలి, బాగున్నాడు మొక్కజొన్న వేసుకోవాలి, కరున్నాడు కందిగాడు పెట్టుకోవాలి, పనిపాట లేనివాడు పొత్తు పెట్టుకోవాలి, ఎవరిని గులగుల పెడితే వాడు కుక్కోవాలి.
మరి నువ్వు గోకితేంది?
ఆయన చెప్పరా, ఆయన చాలా గులగుల పెడుతుంది, ఏడ కుక్కమంటావు?
నేను చెప్పినా కానీ కొంచెం గోక్కుంటా కూర్చో, ఏడ గులగుల కానీ
నీకు గుల నీకు గులగుల పెట్టేది ఒకడైతుంది, నేను గోకేది ఒకడైతుంది.
అంతేనా?
ఏ గట్ల కాదురా అన్నను ఇనుపజాలడు అందుకొని అంత గీకుదాం ఇక.
గీకింత కారం పొడి పోయి
పొట్టు తీసాక ఇంకేం చేస్తా ఇక.
నా తమ్ములకి ఏమి తెలియదు.
మీకు ప్లేట్ ప్లేట్ గీకినావు.
పరిమేదుడు కుడి కంటి గాడికి పెట్టడకండి పసరు పెట్టి నొట్టా శత్రుకన్ని గిరింది పరిచేతుల కురుమాను మధ్య ఏర్పాటు చేసే వరకు హింసగిరి నవ్వురు మీద రాజు హింసగిరి మహారాజు అతని భార్య హంసవతి దేవిరా. ఒక కొడుకున్నాడు, కొడుకు పేరు సూరసేన మహారాజు. కొడుకు పెళ్లి చేసేందుకు కోడలు మాత్రం సుకన్యదేవి. వాళ్ళ ఇద్దరు మధ్య పన్నెండు అత్త తిన్నవని కోడలు అడిగిన అవ్వ తిన్నవని కొడుకు అడగపాయనయ్యా. వాళ్ళ వద్దంగా ఆడి వీళ్ళ సంతానం ఉన్నదా లేదా అని చూసే వరకు మళ్ళా ఇద్దరు కొడుకుల సంతానమే ఉన్నది. అగో బిడ్డ సంతానం లేదు. ఒకవేళ గుడిలో ఉన్న పానం తీసుకుంటే నీసుగుళ్ళు కౌసుగులు అయిపోతాయి అనుకోని పరిమేతుడు గానాడు కనుక బయలు వెళ్ళానయ్యా. అయ్యా విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, వాళ్ళు అన్నదమ్ములాట, ఆ వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలాము, మనము మాయ జీవులమురా. ఈ ఆ కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంత మురియవాకే మనస కొంత మురియబోకు, యమునోడత్తి తోలుక పొంగ కొడుకు రాడి అంట మనకు బిడ్డ రాది అంట.
తోలకు
అయ్యా భూములు ఉన్నాయని జాగలున్నాయని కొంత మురియబోకే మనస కొంత మురియబోకు, ఆ యమునోడత్తి తోలుక పొంగ భూమి రాది అంట మనకు జాగరాది అంట.
కొత్తమరకు చిత్తోలక మంగ
పరిమేతుడు కానాడు రోజు ఎండలు రోజు కొడతానే మార్కులు మండిపోతానే ఎర్రటి ఎండల కొర్రని సందం వత్త ఉన్నాడయ్యా. వాడు రాంటాడు, మా అవ్వ పుట్టినరోజు చేసుకున్నా అంటాడు. ఇంకా మీ అవ్వ పుట్టినరోజుకి ఇప్పుడు చేసుకుంటా
ఏ కాదు, వాళ్ళ అవ్వును వాళ్ళ అయ్యా పంచపూర్తి చేసుకున్నారు వాళ్ళు అవయ్యా.
నువ్వే అనేదిరా? ఏ వీళ్ళు అయ్యా శివుడు మాది కానీ అవి ఒక్కతే చేసుకోదట. పరిమేదు రాంగ రాంగ ఎక్కడికి అత్త ఉన్నాడయ్యా. అయ్యా చేతుల బెల్లా ఉన్నంతసేపు కాకి బలగమంట, మనకు గద్ద బలగమంట. చేతుల బెల్లా పడిచినాక ఎవరు రారి అంట, మనలా తొంగు చూడబోరు. అడవిలోన పాడుపడ్డ గుళ్ళ భార్య భర్తలు పూజలు పడతాను. పరిమేదురు రాను రాను గుడి వేడికి రాని వచ్చాడయ్యా. ఇక రామ రామ కోదండ రాముడా రామ హో రామ. ఓరి గుడి వేడికి రానమచ్చరా రామ ఓ రామ. అయ్యా గన గాన గంటాలు పడతాడు రామ ఓ రామ. ఇక ఓం ఓం చెంకులు వచ్చరా రామ ఓ రామ. గనగనం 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 గనగనం.
మనిషి ఎంత మంచివే, లెక్కల మంచివే, తప్పుడు తప్పుడు తొంతులు ఆడిది ముసడ ముసలా లేకపోతే మూతి పనులు అని వాళ్ళకు ఎంత మంచివే, లెక్కల మంచివే.
మనిషి వేయిందిరా.
ఏ మనిషి దుర్గా ఆ దుర్గా దుర్గా
లంచ కొడుకు ఎర్రి కుక్క గిట్ల కరిచిందా?
ఏమో అంటావు?
ఏం లేదు, మా మూతకన్నా పటేల్ దేవుడు అని చెప్పు.
భయం ఉందా కడుపులో?
ఏంలా నిన్నే ఎప్పుడు కాళ్ళు పట్టుకున్నప్పుడు
తాళి కట్టుకున్నప్పుడు భయం. నీ కాళ్ళు నేను ఎందుకు పట్టుకుంటున్నా లంచం ముద్ద?
పట్టుకొని ఎదురా మంచిగా
తాళి కట్టుకున్నప్పుడు భయం సత్తి పొందలాడ రాకుండా అలా ఉన్నదా?
ఇన్ని
కరెంటు తీయలేకలు నడిపిస్తా,
ఇంకా నీ పుణ్యం నీ కళ్ళ వీకలు నడిపిస్తూనే ఉంటలేవు.
నీళ్ళు అల్లరి వీకలు నడిపిస్తా,
అందరూ అనుకుంటారు.
నీళ్ళు వెహికల్ ఆయిల్.
ఇంకా నా
ఏ మాటలు మాటలు ఒడ్డు తాడుతానే పల్లెరు గాలి మీద ఎగిరిస్తా నిన్ను.
ఇంకా నీ పళ్ళ మీద ఎగిరిస్తాను అంటలేవు.
ఇదిగా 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 ఏ మనిషి కుదో కుదో
ఓ లంచ కొడుకు, నేను ఎప్పుడో కూర్చున్నా, మళ్ళీ ఇప్పుడు కూర్చుంటాను రా.
ఓ మూతగాల బాంబారి, నీ పిల్ల రజాకారులు అప్పుడే రాయసరాలు అయింది, మళ్ళీ ఇప్పుడు అవుతుందిరా.
ఓ ఓ వారి నీ వేరే కెరికెళ్ళారా?
నాకు తెలుసుడు కొద్దే నీ కుడకలు పట్టుకొని పోయినా ఇంట్లో ఇద్దరు వాకం కూర్చొని ఆ కుడకలని నాకేమో పసి పెట్టినా ఆయన ఒక గంధం పెట్టుకుని.
నా పశువు పెట్టే కాంచే లంచ కొడుకు మొఖం నల్లగట్టే పడుతుందని బొట్టి అయితే మన మూతి పిల్లికైనట్టు అవుతుంది లంచ కొడుకు.
ఆయన ఆ కూతురు వేరే ఈ కూతురు వేరే అమ్మలాడే కుసా మెల్ల కూసాలంగా పర్రమంటది. నిన్న ఒంటి పాడి పిల్లకాడ పర్రమల్లే, ఒంటి పాడి పిల్లకాడ
ఏడా నిన్న ఒంటి మామిడి పిల్ల కాడ కురుమల్లది కథ. ఇట్నే సందులో అయింది, బుగ్గలు నెత్తి మీద అయినాయి. బుగ్గల దగ్గర వరకు బుగ్గల వేడికి చెమట పుట్టి లంగ నాడి తెగింది కానీ చినిగింది అరలంచ కొడుక.
నాడదేవత లోపల పోయి ఎక్కించుకోలే లంచముండా.
ఎక్కించుకోపోతే వీళ్ళు అందరూ ఉంటారు లంచ కొడుకు.
ఏ నా వెహికల్ మాట్లాడి ఆడదాను నేను.
ఆ లంగ వేరు.
ఏ కుదా
అయ్యా ఎలా లంగదేలే వస్తప్పుడు ములకూరలో తీసుకున్న కొత్త లంగా అది నీకు ఇంటికి పోయినాక సినిగిన లంగ నీకు మాస్క్ కుట్టిస్తా.
ఓ
మాస్కును ఒకటి మంకీ క్యాప్ గుచ్చి మంచిగా చలి పెట్టుకుంటుంటే దుమ్ము కాలుతుంటుంది.
నాకు మాస్కర్ నీ అవ్వ మనసు నేను ఎవరిని అనుకుంటానా?
నా మిండరు అనుకుంటాను.
అబ్బా ఐక్ పాయింట్ అయిపోయిందిరా.
ఓ బామ్మ, నీది ఎప్పుడో ఈక్వైడ్ అయిపోయిందా?
కానీ నాదా ఇప్పటికి ఏడు పొద్దులా ఏడు మాపలా గుల్లల పొయ్యిలు పడితే గుడి ముందర పోయి కనకన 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 కనక గంట కొడతాను. గంట ఎందుకు కొడుతున్నావు అయ్యా?
నేను గంటలు కొట్టలే, గుంటలు కొట్టలే.
అక్కడ కూర్చోపోలాను. అమ్మా గుల్లల్ల పూయలు పట్టిన తల్లి అంశగాన్ని దేవి ఆనాడు చూడు గుల్లల్ల పూయల బంధు పెట్టింది. ఇల్లను కోన వచ్చిన కళ్ళమను కోన వచ్చిన అగో గుల్లల్ల పూయల బంధు పెట్టి తన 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 తనమంట గుడి ముందరికి వచ్చే వరకు అరవై ఏళ్ళ పెద్ద మనిషిరా. తూర్పు గాలి పెడితే పనమడి దోగుతున్నాడు, పనమడి గాలి పెడితే తూర్పు దోగుతున్నాడే. ఎవరు ఎవరు తండ్రి నీవు నానా ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యా నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నానా ఏ ఊరు ఉన్నదయ్యా నానా ఊరు పేరు చెప్పలేవా సంగమయ్యా, నువ్వు పల్లె పేరు చెప్పలేవా ఓ నానా ఎందుకోర కత్తినావే సంగమయ్యో నీకు ఏమి బాధ కలిగినది ఓ నానా ఏ విధానం పెడుతూ సంగమయ్యా నువ్వు ఏమడగా వచ్చినావు ఓ నానా లేదని నేను అంటే లేకడంత కరగు, కాదని నేను అంటే కరగంత సంభవించు. ఎవరి ఇంటి కన్నా పోతే పిలిచి బుక్కెడు అన్నం పెడితే కడుపు నిండా తినిపోదు అయ్యా. ఎవరి కళ్ళము కాడి కళ్ళ పోతే సాటడన్ని వడ్లు తెచ్చి నీ జోడ పోతే పట్టుకోని పోదు. నీ ఊరు పేరు చెప్పలేవా సంగమయ్యా, నీ పల్లె పేరు చెప్పలేవా ఓ నానా. రాజ్యమెక్కాడుండే దేశమెక్కాడుండే మరిగొన్న భూములైనా మందనాలు ఏడా ఎందుకోర కచ్చినావు జంగమయ్యా.
అయ్యో నానా నా తోటి చెప్పలేవా ఓ నానా?
ఓ బిడ్డ భక్తురాల ఒక్క మాట ఏమన్నావు? అయ్యా ఊరు ఎక్కడ పల్లె ఎక్కడా? మా పూజలు భిన్నం ఏది నువ్వు ఏడు పొద్దుల ఏడు మాపల కంటికి ఒంటికి సుఖం లేదు, కడుపు కన్నం లేదు, నీకేం దానం పెట్టనని ఒక్క మాట అన్నావమ్మా. బుచ్చగానికి ఒక్క ఊరు నిగ్రహం కాదు, కొంగ ఒక్క చెరువు నిగ్రహం కాదు. బుచ్చగాడు ఏ ఊళ్ళో పొద్దు ఏ తల్లి ఇక్కడన్నా పెడితే అది ఏ ఊరు నాదనుకుంటాడు. పెట్టిన వాళ్ళు మర్చిపోతారు, తిన్న వాళ్ళు మాది ఎత్తమమ్మా. అత్తమా తిడితే వచ్చి గుడిలోన పడి ఎత్తన్నవా? అవ్వయ్య రాజు తిడితే గుడిలోన పడి ఎత్తన్నవా? చేసుకున్న భర్త కొడితే వచ్చి గుడిలోన పడి ఎత్తన్నవా బిడ్డ?
ఏ ఊరో కాదు, ఏ పళ్ళు కాదు, ఎండి ఊడగొట్టుకొని ఎనుకులాడతలేరు, బంగారం ఊడగొట్టుకొని నేను బాధపడతలేరు. ఎక్కడి దగ్గర కర్ర ముందు అరవై యాభై ఏడు వందల ఎనభై ఐదు మైళ్ళ దూరం హింసగిరి నగరం నా భర్త పేరు హింసగిరి మహారాజు, నా పేరు వంశగల్ల దేవి. మేడలు మిద్దల బంగుళాలు భగవంతులు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి. ఒక్కగాను ఒక్క కొడుకు కలిమితోటి కళ్యాణం చేసిన కొడుకు సురేంద్ర మహారాజు, కోడలు సుగుణవతి. నేను ఆడవిల్లాలు లేక సంగమయ్యా నేను అన్ని పూల పట్టినానే ఓరానా. తిరగని యాత్ర లేదు, మునగని గుండము లేదు, మొక్కని దేవుడు లేకపాయనా. మొక్కిన మా చేతులు మూరెందుల పెట్టిన నడిచిన కాళ్ళకు ఒలిసి పొక్కులు వచ్చానా. ఓ నాయనా జంగమ దేవర, సొరగల్ల దేవతల పూజలు ఎత్తి ఏ దేవుడు మెచ్చిన గర్భాన మరి వీరదుడు బిడ్డ సంతానం ఓడిగట్టు. అమ్మమ్మా, ఈ గుడిలోన పూజలు పడితే పట్టిన పూజలు భంగం చేస్తారు. ఇంతకు నువ్వు ఎవరు తండ్రి?
అరే శివుని కింద శివపాల జంగమయ్యాను. తిరుపతి శ్రీరంగం లోకం జగలోకం ధర్తీ దాపారం కల్లా కలియో మీద తిరుక్కుంటా వత్తన్నా. వచ్చే భార్య భర్తలు ఈ గుడిలోనే పూజలు పట్టిండ్రు. ఇవాళ ఒక కొడుకున్నాడు, కొడుకు మరి కొడుకు కోడలు వచ్చింది. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్య కాదు, ఒకే దివసం కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక్క రూపాయి ముల్య కాదు. మొదలు కొట్టేసినవా కోసం ఉంచేసినవా? ఆడవిళ్ళ కొరకు పూజలు పట్టిండు అన్నావు. నీ వద్ద ఆడవిళ్ళ సంతాన బలం లేదు.
అమ్మా, సంతానము లేదన్న వాళ్ళు చాలా పాపాత్తు, సంతానము కలిగే ఉన్నదు అన్నాడు. ఏ సంతానం అన్నప్పుడుగా కన్నబిడ్డ సంబరపడ్డది. కిలకిల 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 కిలా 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 నవ్వుతున్నదిగా కన్నబిడ్డ. అమ్మా, ఇన్ని దేవతల పూజలు చేస్తే ఏ దేవుడు మెచ్చి బిడ్డారు ఈ గర్భాన సంతానం ఉన్నదని చెప్పిన దేవుడు లేడే. ఏ మనసి మానవులకైనా అవ్వలార అదిగో పెడతానంటే ఆశనాట, కొడతానంటే భయం అన్నరే. భగవంతా, నేను ఎన్ని రోజులు చేసిన పాపము వాటికి దూరమాయనావో. అగో సంతానం అన్నప్పుడు ఆ బిడ్డకు చూడు తినకున్న తిన్నంత నిండాయనే. అమ్మా అయ్యా, అగో నరుడు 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 నరుడి అనుకుంటుంది గాని పురహారుడు అని ఆ తల్లి తెలుసుకోకపాయన. సంతానం అన్నప్పుడు సమురా పడ్డది. నానా జంగమదేవరా, సంతువాడు కట్టాలేవా సంగమయ్యో, సంతువాడు కట్టాలేవా స్వామి దేవ సంగమయ్యా సంగమయ్యో, చేతుల బలమయ్యాలేవా సంగమయ్యో,
చేతుల బలమేత నీకు నాకు శరతు వాదమమ్మా.
దోసిట్లనన్నా.
దోచిట్ల బలమేత గిట్ట నువ్వు కచ్చినా గెత్తా వాళ్ళ ఒలపడేదిగా దాపడేది నింపుకొచ్చిన నింపుకొచ్చిన ఎక్కడ మాట్లాడాలి ఇవ్వాలి. నేను నేను ఉన్నదా ముత్తాడుతున్నా, నువ్వు ఇంత ఎత్తున్నావు. గడ్డ గడ్డ ఉండి నేను ముత్తాడుతుంది.
ఆయన ఎక్కడ పోయినా గడ్డలే చూస్తాడు.
చేతుల బలమేత శరతు వాదమమ్మా.
నాన్న కొంగులల్లా
కొంగుల బలమేత కొంటిరకమైతుంది.
అయ్యా ఒళ్ళ బలం వెయ్యాలేవా సంగమయ్యో,
ఓళ్ళ బలమైతే ఒలికిపోయి కింద పడుతుంది, నీకు నాకు ధరణి పాలవుతుందమ్మా.
మరి సింగుల్లనల్లా
ఎవరంటావా? నాకైతే కావాలనుకున్నా.
నాకైతే కావాలనుకున్నా, నువ్వు పోతే పోతే కానీ ఉలకలూరు సమ్మక్క కాడ కొబ్బరికాయల దుకాణం పెట్టి కొబ్బరికాయల దుకాణం ఎందుకు రాయారు వాళ్ళు?
నువ్వు పోతే పోతే కానీ ములకనూరు సమ్మక్క కాడ నా కొబ్బరికాయల దుకాణం పెట్టించి పో. ఓరి వారి ఇప్పుడు వచ్చే సమ్మక్క మధ్య కొబ్బరికాయలు బాగా అమ్ముడు పోతే పది రూపాయలకు ఒక్క కాయ తెచ్చి ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలకు ఒక్కొక్క. అరే అరే నీకేం కావాలరా?
నీకేం కావాలరా?
నీకెన్ని కావాలన్నా తీసుకోపో.
ఎన్ని కావాలా? తీసుకోపో.
బంగారం కావాలా?
బంగారం కావాలా?
తీసుకోపో. నా పిల్ల కావాలా?
తీసుకోపో. నా పిల్లం కావాలా?
తీసుకోపో.
తీసుకో.
అయ్యో కొడుక,
అయ్ ఓరు వారి నీ పాట పాడు కానీ పొరకల పాట ఉన్నట్టున్నది ఎవరు?
అరే గట్ల కాదురా, అవ్వన్న కోపం రాదు, అక్కన్న కోపం రాదు, పిల్లవంటే మోగోని పెయ్యి బగ్గు అంటది. పిల్లని తీసుకుపోతారు.
కాదు నాదా, ఆయన తండ్రుని ఉన్నాడు, నేను బిడ్డోలు ఉన్నా, ఆయనతోటి ఎందుకయ్యా లొల్లిని?
మామికలు మాట్లాడారు కుసో. అరే
నిన్ను చేసుకోకపోదు కానీ అరే
ఏట్రా నేను చేసుకోపోతున్నా కానీ ఆనాడు చూడొచ్చిందా నీ చేసుకోనంటే ఇలాంటి మందు తాగి తెస్తానన్నది వల్ల ఆ భయానికి వేసుకున్నా.
ఆ భయాన్ని
నీ పంచనే ఈ పోస్ట్ మాత్రం చేసిన పీనిగా దొరకదా అని
మందు తాగి తెస్తానన్నా తెస్తానన్నావు, చెట్టు కూరి పెట్టుకొని తెస్తానన్నావు. నేను చేసుకోనంటే ఆ బాధకే వేసుకున్నా.
ఎవరు నీ వాంచని ఈ మేక సప్పల మోకం
ఏ నాకేంది?
నాకేంది నీ అమ్మ ఏమున్నా ఈ గుడ్ల మీద ఉంచుతా.
లంచ కొడుకు. కానీ నానా సంగమ దేవర నాన్న నువ్వు సంతానం ఇచ్చేది ఎట్లా నాయనో, నేను తీసుకునే నిర్ణయం ఎట్ల తండ్రి నాకు చెప్పు అన్నది.
అరే రే సంతానం ఇచ్చే నేను వల్ల చెప్పు అన్నావు. అగో శ్రీ పాదాల దగ్గర పెట్టి ఇంక అస్తాలు ఆలేసి కాకులే కళ్ళు మూసి పిట్ట పిల్లవారు అంగిలు చాపితే అంగిల పరమేసిపోతానమ్మా.
శుభాస్ రెండు శ్రీపాదాల దగ్గర పెట్టేస్తారు వాళ్ళని విసిరి కాకి వరణం కళ్ళు మూసింది, పిట్ట పిల్ల వరణం అంగహం నోరు తెరిచింది. నానా సంతానం ఓడిగట్టు తండ్రి.
శివ శివ రాముడా రామ రాఘవ రామన్న రామ దేవ సంగము దేవసంగమయ్యా. ఇక దేవ సంగము దేవసంగమయ్యా. అయ్యా సంతాన ఫలము చేత పట్టినాడా.
తొడిన ఒకటి రెండు కమల ఫలాలు.
తొడి ఒక్కడి రెండు కమల ఫలాలు ఇద్దరు కొడుకుల సంతాన బలం ఉన్నదయ్యా. అగో అంగూర్లాంటి ఫలం తయారు చేసిండు. అగో కన్న తల్లి అంగిలాలు ఏది వెళ్ళిపోతానన్నాడమ్మా. ఇక సంత చేత పట్టిండు దేవదంగమయ్యా. ఆనాడు కనుక పరిమేదు సంతానం చేత పట్టి కన్న తల్లి అంగిలాల ఏత్త ఉన్నాడమ్మా. ఇక రాముడో రామన్న రాఘవ రామన why Rama సంతాన ఫలము ఓడిగట్టినాడా. ఇద్దరు కొడుకులు సంతాన బలం ఓడిగట్టిండు గట్ట నీ భర్త భర్త చూడమన్నాడు. గుడికాడ మాయమై ఎండుకొండకి వెళ్ళిపోయానమ్మ.
నరుడు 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 నరుడే అనుకున్నది గాని ఆ బిడ్డ గురువాని గుర్తుపట్టపాయనా. భగవంత బిడ్డలంటే ఆశపడ్డది కాని మళ్ళా ఇద్దరు కొడుకుల సంతానం ఓడిగట్టిండు భగవంతుడు.
ఆ ఎండి కుండల పుట్టిండు ఇక్కడ మాయమైండు జగన్నాటక సూత్రధారి. ఇద్దరు భార్య భర్తలు సంబరపడ్డారు, సంతోషపడ్డారు. ఏమండి
ఓ ఎన్న ఉన్నా ఎవడే ఎవడో
పన్నెండు కావచ్చు.
ఆగు, ఎవడు నీ పానం మంచిగా లేదు, వాడు ఇవ్వలేడు కానీ ఆగు.
నాయ కొత్త కొండ చుట్టూ తిరిగి కొత్త కొత్తగా అయ్యాడు.
కానీ నాదా మరి అగో నరుడు నరుడు అనుకున్నాం కానీ గురుమరి వేనాడు చూడు, అగో భగవంతుడి సాక్షాత్తు పరమాత్ముడు వచ్చి మన గర్భాన్ని సంతానం ఒడిగట్టి నా
నరసా చెప్పపోతు
కట్టిండా అమ్మ?
ఇచ్చిండా
ఇచ్చిండా?
ఇచ్చిండండి.
జర చిక్కపడ్డావుగా.
ఓయ్యా?
ఓహో
అవ్వ చిక్కబడ్డది అంటారుగా, అవ్వకేమో పప్పటి పని పెట్టు, నువ్వేమో కలమంద తిను.
ఓరి ఎందుకురా?
ఎందుకురా
అరే నీకేమో వేడిపోతుంది, అవ్వకేమో కడిపోతుంది.
ఓరి ఉన్నది పోవాలి నాడా.
అరే నువ్వు మైసమ్మని చేసేదాకా నీకు సంతానం నిలబడదురా.
ఏ వాళ్ళ అమ్మకి దారం చేసుకురా.
ఆనాడు చూడు ఇద్దరు భార్య భర్తలు చూడు, కళ్ళల్ల కీళ్ళు ఉంది గానాడు వల్ల రాజ్యం బయలుదేరి వాళ్ళు బయలుదేరి.